श्रीगुभ्यो नम हरी ओं श्रीमगणाधिपत नम श्रीमहा नमः नम श्रीगुरभ्यो नम हरे प्रबध्यामे सज्जो छाताये नमो नम भे भवस्वोद्भवाय नम सर्व श्रीपरमेशु्रगटाक्ष वलसी चम నవగ్రహాల్లో శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ ప్రమాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం చూస్తూ ఉంటాం అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ అర్ధాష్టమ శని కానీ షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి శని స్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం మేషరాశి దగ్గర నుంచి మేనరాశి వరకు ద్వాదశ రాసులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కోలకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం అంతేకాకుండా షష్టాష్ట్రముల్లో ద్వాదశాస్త్రముల్లో శని ప్రభావం ఈ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాసుల వారు అనుభవించవలసి వస్తుంది ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పికుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడి అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు ఆ తదనంతరం శనితో చంద్రుడు కలయిక తదుపరి శనితో రాహు కలయిక దాని వల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం దాని వల్ల ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు ఆ ఫలితాలు శుభ సూచికమా అశుభ సూచికమా శుభమైతే ఆ శుభ సూచికంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది తదుపరి మిథున రాశివారు మిథున రాశి వారికి శని వక్రీభవయుక్తంతో అందులోనూ వృషభములో శనిశ్వరుడు వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల మిశ్రమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి ఏ విధంగా అంటే ఇది మనకొద్దు అనుకున్నప్పుడు అది లభించడం ఇది కావాలి అనుకున్నది దూరం అవ్వడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి ఎంతసేపటికి మిత్రుల మధ్య కానీ స్నేహితుల మధ్య కానీ బంధుమిత్రుల మధ్య కానీ వైరాలు అనేటువంటివి ఏర్పడి దూరమైన బంధువులు దగ్గరికి రావడం దగ్గర బంధువులు దూరం అవడం అనేటువంటిది ఆగస్టు నెలాఖరి నుంచి ప్రారంభమయ్యే అక్టోబర్ వరకు ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది మీరు కొంచెం డిఫరెంట్ వ్యక్తులు అని ఒక ముద్ర అనేటువంటిది అంటే మీకంటూ ఒక సపరేట్ ఒక కేటగిరీ అనేటువంటి నిర్ణయించేస్తారు మీ బంధువర్గంలో వాడు డిఫరెంట్ రా వాడు ఒక రకంగానే ఉంటాడు ఏంటో వాడి ప్రవర్తన మనకి అర్థం కాదు అనేటువంటి వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి ఇక వ్యాపారాల్లో మీకు రావలసిన ధనం ఏదైతే ఉందో ఆ ధనం ఖచ్చితంగా వస్తుంది దాన్ని మళ్ళీ తిరిగి అదే వ్యాపారంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు అంటే దానికి సంబంధించిన ధనం మీరు తినే అధికారం లేదు పైగా ఆ వచ్చిన ధనాన్ని మళ్ళా తిరిగి పెట్టుబడి పెట్టి ధనం కోసం ఆశించి చూస్తూ ఉండడం అనేటువంటిది మిథున రాశి వారికి లభిస్తూ ఉంటుంది విదేశాల్లో ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఫలితాలు లభిస్తున్నాయి స్థిరమైనటువంటి ఆస్తిని కొనుగోలు చేయడం కానీ లేకపోతే అక్కడ స్థిరత్వం ఏర్పరచుకోవడానికి ఒక మంచి అవకాశం అనేటువంటిది సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు లభిస్తూ ఉంటుంది ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వాహన ప్రమాదాలు అనేటువంటివి ఎక్కువ జరుగుతాయి ఇప్పుడు వచ్చేటువంటి ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు చాలా జాగ్రత్తగా ఉండండి వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఖచ్చితంలో కచ్చితం రెండు నెలలు మీరు వైద్యుల పర్యవేక్షణలో ఉంటారు శనీశ్వర ప్రభావం అధికంగా ఎముకల మీద చూపించేటువంటి వ్యవస్థలో రాహుని నీచ చూస్తున్నాడు పైగా శని వక్రీభవన్ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా మిథున రాశి వారిని విచిత్రమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగించేటువంటి విధానంలోనూ చూస్తున్నాడు దీనివల్ల ఒక మాట నిలకడలేకపోవడం మీరు అనుకున్నవి చెయ్యలేకపోతున్నాను అనేటువంటి సందిగ్ధం వచ్చినది కాలదందుకోవడం ఇటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకుంటాయి భార్యాభర్తల మధ్య కీచులాట పెరుగుతుంది ఎప్పటి నుంచో గొప్పంగా ఉంచుకున్నటువంటి రహస్యం అది మగవారైతే ఆడవారి గురించి ఆడవారైతే మగవారి గురించి మీరు గుప్తంగా దాచుకున్న రహస్యాలు బయటపడి మీ వ్యవస్థలో చిందరవందర చేసేటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా వ్యాపారాల్లో మీకు వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో దాన్ని తిరిగి పెడతారని చెప్పాక అలా తిరిగి పెట్టగడం దాన్ని ఒక మ్యూచువల్ ఫండ్లో కానీ ఫిక్స్ల్లో కానీ వేసుకోండి మీకు లాభిస్తుంది ఈ లభించేటువంటిది మీకు కలిగేటువంటిది ప్రమాదాలు జరిగినప్పుడు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది ఇక మీ వరకు ఉన్నతంగా రాజకీయాల్లో ఉండాలి అంటే కనుక సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా రాజకీయ పరంగా ఒక పదవిని మీరు ఆకాంక్షించి ఆ స్థాయిలో ఉంటారు వక్రీభవన స్థితిలో అందులోనూ శుక్రుణ్ణి నీచయుక్తంతో చూస్తూ ఉండడం వల్ల మీ శత్రువు మీకు మిత్రుడయ్యి మీ యొక్క ఎదుగుదలకు అతనే దోహదం చేసేటువంటి అవకాశం కూడా లభిస్తుంది మంచి వ్యవస్థలు అనేటువంటివి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి మంచి వాతావరణంలో మీరు ఎమరడం అనేటువంటిది మిథున రాసి వారికి సిరి వక్రీభవనం వల్ల జరుగుతుంది అంతేకాకుండా ఆడవారి విషయంలో రాజకీయంలో కానీ మీరు పోటీ పరీక్షల్లో కానీ ఏదైతే అనుకుంటున్నారో అవి ఖచ్చితంగా నెరవేర్చుకుంటుంటారు పైగా ఎక్కువ శాతం ధనాన్ని కొనుక్కోవడం లేదా ఆభరణాలు కొనుక్కోవడం స్థిరమైనటువంటి ఆస్తులు కొనుక్కోవడం అనేటువంటి ఆడవారు ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారు ఖచ్చితంగా చేస్తుంటారు ప్రమాదాల నుంచి బయటపడాలి అంటే గనక ప్రతి నిత్యము ఉదయము సాయంత్రం రెండు పోట్లా కూడా కాలభైరవాస్టగాని వింటూ ఎనిమిది రొట్లు జొన్న రొట్లు కానీ చపాతీలు కానీ రొట్టెలంటివి చేసి ఒక్కొక్క రొట్టిని నాలుగు భాగాలుగా విభజించి ఏదన్నా కుక్కలకు పెట్టడం వల్ల మీ యొక్క ప్రమాదం శృతిలో తప్పుకుని మిమ్మల్ని పరమశివుడు రక్షిస్తూ ఉంటాడు కాలభైరవస్తకం ఒక్కటి మాత్రమే మిథున రాశి వారిని ప్రమాదాల నుంచి దూరం చేసి శనీశ్వరి యొక్క ప్రభావాన్ని తగ్గితం చేసి శని కటాక్షం కలిగే విధంగా ఈ యొక్క కాలభైరవస్తకం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది ఉదయ సాయం వేళ కాలభైరవస్తకాన్ని పఠించండి లేదా వినండి